Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
దీక్షా దివస్ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి అధ్యక్షతన దీక్షా దివస్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి మరియు క్యామ మల్లేష్, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహం వద్ద అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. తెగువ చూపి తెలంగాణ సాధించిన వీరుడా, అందుకో మా వందనం. తన ప్రాణమే ఫనంగా పెట్టి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని గర్జించి దశాబ్దాలు అన్యాయంపై ఆమరణ దీక్షతో తిరుగులేని అస్త్రం సంధించి ప్రతి తెలంగాణ బిడ్డను ఉద్యమంలో మమేకం చేసి ఢిల్లీ మెడలు వంచిన అపూర్వమైన ఘట్టం నవంబర్ 29, 2009. ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కొట్టేసింది భూములను మొత్తం వెనక్కి తీసుకుంటామని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసిండ్రు. ఇలా రేపు ఇంకా ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా వెనక్కి పోతాయి. వాళ్ళ హామీలన్నీ కూడా ఏ అమలయ్యేవి కావు. ఇలా రైతు సర్వే సరంగా నేను ఏమంటున్నా, జిల్లాలో 15,000 ఇస్తున్నారు కదా, 15,000 లాంచింగ్ చేస్తారు అనుకున్నాం. 15,000 ఎకరాలు 15,000 రూపాయలు ఎకరాకి ఇస్తారు కదా, అది లాంచింగ్ అవుతుందని ఈ జిల్లాలో అనుకున్నాం. కానీ అది కాలే. మరి చూద్దాం, లాస్ట్కి ఇస్తారా 30 తారీఖు ఏమి ఇస్తారో చూద్దాం. ఇలా మన పార్టీ ఖచ్చితంగా ప్రజల గుండెల్లో ఉంది. మన పార్టీ ఇలా తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత ఎట్లయితే బాధపడుతుంటారో తలుచుకొని తలుచుకొని ఇలా ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పి ఎంతో మంది మా అక్కలు చెల్లెలు ఇలా ఎంతో మంది బాధపడతా ఉన్నారు. ఇలా ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తా, ఎప్పుడు ఎలక్షన్ వస్తా అని. కనుక రేపు మున్సిపల్ ఎలక్షన్స్ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ మరి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తామన్నారు. మరి బీసీ జనగణన జరుగుతుంది, ఎంత శాతం ఉంటే అంత శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి కనీసం 42% ఇస్తున్నారు. మరి 42% ఇస్తారా ఇయ్యరా, దీన్ని సాకుతోన వెనకపోతుందా చూద్దాం. ఇలా మైనార్టీలకు ఎక్కడ లేదు రాష్ట్రంలో 125 కోట్లతో మైనార్టీలకు స్కూల్ కట్టించినాం, మధ్యలో ఆగిపోయింది. హజ్ హౌస్ ఆగిపోయింది, క్రైస్తవ భవనం ఆగిపోయింది, మన్నంకొండ రోప్వే ఆగిపోయింది. ఇలా ఏం లేదు, ఉట్టి మాటలతో చేస్తున్నాం. కనుక కార్యకర్తలు కూడా నువ్వు గుర్తు చేసుకోండి, ఎవరైతే మొన్న ద్రోహం చేసిండ్రో, పార్టీలో వండుకుంటూ పార్టీకి ద్రోహం చేసిండ్రు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇవాళ కొంతమంది పార్టీ ద్రోహం చేసి వెళ్ళిపోయారు, అక్కడక్కడక్కడ ఉండింటారు గుంతకాయలు నక్కలా గుర్తుపెట్టుకొని మళ్ళీ గవర్నమెంట్ వస్తుందేమో మనము సీనియర్ చూపించుకోవాలి, మళ్ళీ పోస్ట్ పెట్టుకోవాలి. అటువంటి వాళ్ళు కూడా గుర్తుపెట్టండి. గుర్తుపెట్టి మీరే ఆధారాలు రెండు చూపించి మీరే తన్ని ఎలగొట్టండి. గల్ల బట్టి గుంజి తన్ని వద్దురా భయ్, నువ్వు మోసం చేయకు, దగ్గరుండి గుంతలు తీయకు, నువ్వు దొంగ అని చెప్పి 2-3 ఉదాహరణలు తీసుకొని ఎలగొట్టండి. మనకు అటువంటి అవసరం లేదు. మనకి ఎవడు కావాలంటే నికార్సైనోడు కావాలి. మనకు ఒక కులము ఒక మతం అనేది లేదు. కానీ మనం అందరం ఒక తెలంగాణ, ఎవరికి ఆపద వస్తే ఆదుకునేటువంటి వాళ్ళం మనం. ఇలా నికార్సైనటువంటి వాళ్ళం. పోయినోడు పోవాలి, ఉన్నోడు గట్టిగా ఉన్నాడు. ఇలా ఉన్నోని గట్టిగా చూసుకున్నాం. మేము లాస్ట్ కొంత పొరపాటు చేసినాం, కార్యకర్తలను కొంతమంది విస్మరించినాం. నిజాయితీ జెండా పట్టుకొని తెలంగాణ కృష్ణను కొంతమంది దక్కలే, కొన్ని పదవులు దక్కలేదు, కొన్ని రకాలుగా జరిగింది. అవన్నీ విశ్లేషించుకున్నాం. పార్టీ నిజంగానే రేపు మళ్ళీ భవిష్యత్తులో ఏం చేసినా మన కార్యకర్తల ద్వారానే చేయాలా, కార్యకర్తల ద్వారానే మనం పనులు చేసుకోవాలి, వాళ్ళకే గౌరవం ఇవ్వాలి. ఇవాళ జెండా పోసినానికి ఖచ్చితంగా మనం గౌరవం ఇవ్వాలి. అట్లనే మేము తమిళనాడులో పోయినాం. తమిళనాడు పోయి అక్కడ ఉన్నటువంటి ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ కూడా చూసినాం ఎట్లా చేస్తుంది అని, ఆ పార్టీ ఎట్లా చేస్తుంది, కార్యకర్తలకు ఎట్లా దగ్గర ఉంది అని చెప్పి గౌరవ మన సీఎం కేసీఆర్ గారు కూడా, కేటీఆర్ గారు కూడా దాని మీద విశ్లేషిస్తూ తొందరలోనే పోయిద్దామన్నారు. దేశంలో ఇట్లా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ కార్యకర్తలను ఎట్లా అదుపులో పెట్టుకున్నారు, ఎట్లా పనులు చేసారు, వాళ్ళకి ఎట్లా గౌరవం దక్కింది, ఎట్లా పటిష్టంగా ఉన్నారా అనే దాని మీద పార్టీలో చర్చ జరుగుతుంది, దాని మీద రీసెర్చ్ జరుగుతుంది. ఒక ట్రిప్ మేము అందరం పోయినాం, మళ్ళీ కూడా పోతాం. కనుక కార్యకర్తలను జాగ్రత్త చూసుకోవడంలో కానీ పదవులు ఇవ్వడంలో కానీ చాలా ముందు రోజుల్లో మనకు నిజాయితీ గల కార్యకర్తలకు మంచి దక్కుతుంది. ఆ రోజుల్లో వాడు ఎక్కడ ఎవడు షోపుడప్ చేసిన వాళ్ళు ఎవడో వచ్చి పైరా చేసినందుకు వచ్చినాయి చాలా మంది కూడా. వాడు వెళ్ళిపోయిండు, పైరా చేసుకున్నాడు, తీసుకున్నాడు, పోయిండు అంతే. కానీ ఇలా అట్లా జరగదు, మేము జరగని. ఎందుకంటే మేమందరం లక్ష్మారెడ్డి గారు కానీ మేము కానీ అందరం కూడా కమిట్మెంట్ తో ఉన్నాం. చాలా మంది కూడా మా అందరు కూడా రకరకాల ఆఫర్లు ఇచ్చారు సార్, పుట్టినాం బతికినాం వస్తాం అంతే. ఒక చరిత్ర మాకు ఉండాలి. మేము తెలంగాణ అందరం కూడా కమిట్మెంట్ తో ఉన్నాం. చాలా మంది కూడా మా అందరు కూడా రకరకాల ఆఫర్లు ఇచ్చారు సార్, పుట్టినాం బతికినాం వస్తాం అంతే. ఒక చరిత్ర మాకు ఉండాలి. మేము తెలంగాణ గురించి కొట్లాడినాం భయ్, మేము తెలంగాణ గురించి పోరాటం చేస్తున్నాం. మేము ఇట్లా ఏ అట్లా పేర్లు వస్తాను అనకండి బిడ్డ. మళ్ళీ ఏమవుతుంది, జై శ్రీనారాయణ అంటే జై లక్ష్మణ జై ఆలన అంటే ముగ్గురు అని, లేకపోతే పుట్టి జై కేసీఆర్ గిదనని.
దయచేసి ఆ బల ప్రదేశం వద్దు. మనం ఇప్పటికే చేసి చేసి నష్టపోయినాం. గతంలో ఉన్న తప్పులు సరిదిద్దుకున్నాం. మనం ఒక పద్ధతి ప్రకారం పోదాం, అందరం ఎదుగుదాం. గతంలో మాదిరిగా ఉండదు. ఇప్పుడు చెత్తగాళ్ళందరూ కూడా పోయింది విన్నావా? అనేక మంత్రి పదవులు తీసుకొని పార్టీలో పెద్ద పెద్ద లాభాలు ఉంది, పైసలు లాభాలు ఉంది, పైసలు సంపాదించుకొని పేర్లు సంపాదించుకొని చెత్త అంతా కొట్టుకుపోయింది. ఊహించని వాళ్ళంతా ఊహించకుండా అరే ఇంత గొప్ప కదా అనుకున్న వాళ్ళు కూడా ఎంత గొప్ప గౌరవం ఇచ్చినా కూడా వాని బుద్ధి ఒలించుకోలేదు, పోయిండు, పోయినాడు పోయిండు. కనుక ఇవాళ మనకు ఎవరి నమ్మకాన్ని, దొంగ మాట నమ్మకాన్ని, అరే ముస్లిమ్స్ బీజేపీ బీఆర్ఎస్ అంతా ఉట్టిదే, మనమే కొట్లాడినాం, బీఆర్ఎస్ కొట్లాడింది బీజేపీ మీద. అట్లా ఏ పార్టీతో లేదు, మన పార్టీ ఒక పార్టీ, మనది ఒక జాతీయ పార్టీ, ఒక పార్టీతో లింక్ ఉండదు, పీక్ ఉండదు, ఉట్టిది అంతా, అదంతా నమ్మద్దండి. అట్లా ముస్లింలను విడదీయడం, క్రైస్తవులను విడదీయడం, వాళ్ళ కులాల మధ్యలో విడయడం, అట్లా పంచాయతీ పెట్టుకుంటారు. ఏం లేదు, మనకు కులము మతం అనేది లేదు, ఒక ఐక్యమత్యంతో ఉందాం. రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా పంచాయతీ పెట్టుకోకండి. ఇంతకుముందు లక్ష్మీరెడ్డి గారు, ఆలోకేశ్వర రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ఐక్యమత్యంతో మీరే ఒక గ్రామంలో అరే నష్టపోయినాం, గీడైతే బాగుంటుందిరా, వీడు మంచిగా కష్టపడ్డాడు, ఈయన పెడదాం, జెడ్పీటీసీ ఒకరిని పెడదాం, ఎంపీపీని ఒకరిని పెడదాం, ఎంపీటీసీని ఒకరికి ఇద్దాం, సర్పంచ్ని ఒకరిని పెడదాం, ఉప సర్పంచ్ ఇద్దాం, కౌన్సిలర్ ఒకరిని ఇద్దాం, ఈ రకమైన వ్యక్తులు మనం పెట్టుకుందాం. మరి మిగతా వాళ్ళకు ఏ రకమైన గవర్నమెంట్ ఎట్లా వస్తుంది మనకు కనుక లబ్ధి పొందేటట్టు చేసుకుందాం అనేటట్టు చేయాలి. ద్రోహం చేసిన వ్యక్తులను గుర్తు పెట్టుకోవాలి, ఆధారాలతో సహా పట్టుకోవాలి. కొత్తలను మనం తయారు చేసుకుందాం. మామూలు మనం ఎత్తుకుంటే పైకి ఎత్తుకుంటే వాడు పెద్ద ప్రూవ్ అయిపోతుంది, పెద్ద అవసరం లేదు మన పార్టీ. కనుక మీరు అపోహలు పడవద్దు, మిమ్మల్ని గ్యారెంటీగా ఖచ్చితంగా కాపాడుకున్నాం. భవిష్యత్తు అనేది ఉన్న పార్టీ మనకు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఇంకా అనేక అంశాలు చేస్తాం. మీరు మీ ఉద్యమంలో పాల్గొనేట్టు కావచ్చు. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎంతో అద్భుతంగా తెలంగాణ 10 సంవత్సరాల్లో అంతకుముందు ఉద్యమం లేకపోయినా అభివృద్ధిలో కూడా చాలా భాగస్వామ్యం అయింది. అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం అయి అనేక రకాల కష్టాలు పడ్డారు. కనుక మిమ్మల్ని కూడా మర్చిపోం. క్యామ మల్లేష్ గారు ఆయన ఉమ్మడి జిల్లాలో డీసీసీబీ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ చేసిన 10 ఏళ్ళు రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ అంటే మామూలు మాట కాదు ఆయన. ప్లస్ జనరల్ సెక్రటరీ చేసిండు, చాలాసార్లు చేసిండు. కానీ ఆయన మన పార్టీలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న పెద్ద పెద్ద పాత పరిచయాలు కదా, ఏ నువ్వు రా ఎమ్మెల్సీ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని నేను వచ్చినా అయిపోయారు బాబు, ఇంట్లోనే ఉంటా, ఈ పేద వర్గాలకు చేసేది ఇది ఒకటే పార్టీ ఉందని చెప్పి ఉన్నారు. కనుక దయచేసి మనం అందరం ముందులో భవిష్యత్తున్న పార్టీ మనది. ఖచ్చితంగా ఎలక్షన్స్ కూడా గుర్తుపెట్టుకోండి, 2 ఏళ్ళ ముందరనే వస్తున్నాయి, జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్యారంటీ వస్తాయి. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడో 4 ఏళ్ళు అనుకోకండి, 2 ఏళ్ళ ముందరనే ఎలక్షన్స్ వస్తాయి, గ్యారంటీ 100% వస్తాయి. ఇప్పుడు 5-6 నెలల తర్వాత మండలు సర్పంచ్ ఎలక్షన్ స్టార్ట్ అవుతాయి.
కొడతా కొడతా, ఒక్క నిమిషం కొడతాను.
మండల ఎలక్షన్ ఆయన ఒకటే ఎలక్షన్.
అయితే మండల ఎలక్షన్స్ అన్నీ వస్తాయి. ఆ ఎలక్షన్స్లలో మీరందరూ కూడా కరెక్ట్గా పనిచేయండి. అవి అయిపోయే లోపల జమీన్ ఎలక్షన్స్ కూడా వస్తాయి. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఈసారి వచ్చిందంటే మళ్ళీ ఒక 10-20 ఏళ్ళు భయపడతారు మళ్ళీ వేరే వేయాలంటే. కనుక అలాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీ మనది. దయచేసి మీరందరూ కూడా నిబద్ధత, ఐక్యమత్యతో ఉండాలని చెప్పి వచ్చిన వాళ్ళందరూ భోంచేసి వెళ్ళాల్సిందే మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.